నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో Congress పార్టీ మరియు ముఖ్యంగా రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ప్రధానంగా ఇవాళ ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో ప్రధానంగా ఇవాళ ప్రతిపక్షాలన్నీ కూడా ఇవాళ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సాక్షాత్ నరేంద్ర మోదీ దేశానికి ప్రధాని, ఆయన కూడా ఇవాళ స్థాయి దిగజారి కేవలం ఓట్ల కోసం ప్రజల్ని మభ్యపెడుతూ ఇవాళ రేవంత్ రెడ్డి ట్యాక్స్ అంటూ కూడా ఇవాళ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆయన చేస్తున్నటువంటి విమర్శలు ఒకసారి కనుక మనం చూస్తే, Congress గెలిస్తే వారసత్వ పన్ను అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలైనా, లేకుంటే ఖచ్చితంగా 5 ఏళ్లలో కూడా ఆగమైపోతారు, తెలంగాణ ఆగమైపోతుంది అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే మళ్ళీ Congress పార్టీ పాలనలో పాత రోజులు వచ్చే అవకాశం ఉంటుంది అనేది కూడా చెప్పారు. మరోవైపు తెలంగాణలో అవినీతి అంతం కావాలంటే బీజేపీ రావాల్సిందే అనేది వాళ్ళ ప్రధాని నరేంద్ర మోదీ ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇవాళ ఎప్పుడైతే ఆర్ఆర్ ట్యాక్స్ అనేది నరేంద్ర మోదీ నోట వచ్చిందో అప్పటి నుంచి పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో దుమారాన్ని రేపుతోంది, తీవ్రమైనటువంటి చర్చకు దారితీస్తుంది. అసలు నిజంగానే ఇవాళ ఆర్ఆర్ పేరుతో ట్యాక్స్ వసూలు చేసే సందర్భాలు ఉన్నాయా అనే ఒక ఆలోచన కూడా సామాన్య మానవుడు కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి దిగజారుతున్నారు. మరీ ముఖ్యంగా ఎప్పుడైతే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనేది రేవంత్ రెడ్డి పదే పదే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా చేస్తున్నాడు. ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే రెండు ఒకటే అనే ఒక దానికి కూడా ప్రధానంగా మనం ఒక డిసిషన్ కూడా రావచ్చు. ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటి కాదు అని చెప్పేందుకే ఇవాళ కవిత అరెస్ట్ అనేది ఇవాళ ఎవరు అవునన్నా కాదన్నా జగమెరిగినటువంటి సత్యం. అందుకోసమే ఇవాళ KCR ఇప్పటిదాకా తిహార్ జైలు వైపు కన్నెత్తు కూడా చూడలేదు, కనీసం ఆ దిశగా కూతురు జైల్లో ఉంటే కూడా పలకరించినటువంటి సందర్భాలు కూడా ఇవాళ ఉన్నాయి. అంటే ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ కూడా సేమ్ ఇక్కడ తెలంగాణ సొమ్మును దోచుకొని రాహుల్ గాంధీకి ఏఐసిసికి మూటలు మూటలు పంపిస్తున్నారనేది బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ. ఇవాళ మోడీ వచ్చి కూడా అదే ఆరోపణ చేస్తున్నాడు. మరి ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఇద్దరూ ఒకటే ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనే ఒక నినాదానికి ప్రజలకు మళ్ళొక్కసారి అంచనా వేసుకునే అవకాశం ఉందని చెప్పి ఇవాళ మోడీని కేటీఆర్ ఇరికిస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు మోడీని కేటీఆర్ ఎందుకు ఇరికిస్తున్నాడు, ఏ దిశగా ఇరికిస్తున్నాడు అంటే ప్రధానంగా Congress ప్రభుత్వం పైన ఏదైతే RR tax, double R tax వసూలు చేస్తుందంటూ కూడా రాహుల్ గాంధీని సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ పరోక్షంగా వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో అది వాస్తవానికి ఓ రకంగా చెప్పాలంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Cm Revanth Reddy మీద ప్రధాని స్థాయిలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగానే సంచలన వ్యాఖ్యలుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు ఈ క్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి వ్యాఖ్యలపైన కేటీఆర్ కూడా స్పందిస్తూ ట్విట్టర్ వేదిక, సోషల్ మీడియా ఎక్స్ వేదిక ద్వారా ఆయన రియాక్ట్ అవుతూ చోటేబాయ్ అక్రమంగా ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మీరేం చేస్తున్నారంటూ కూడా మోడీని క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓ రకంగా చెప్పాలంటే నరేంద్ర మోదీ ప్రధాని స్థాయిలో ఉన్నారు, ప్రస్తుతం ఆయనదే అధికారం ఉంది.
ఒక చిన్న వీడియో మార్ఫింగ్ అయిందంటూ ఒక డ్రామాకు తెరలేపి దాని మీద ఏకంగా ఢిల్లీ పోలీసులను హైదరాబాద్ పంపించి నోటీసులు Congress పార్టీ నాయకులకు ఇచ్చి వ్యవస్థలన్నీ వాడుకుంటున్నటువంటి సందర్భంగా మరి నిజంగానే ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుంటే రేవంత్ రెడ్డి మరి మోదీ కళ్ళు మూసుకున్నారా? ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? దర్యాప్తు సంస్థలు ఏమైనాయి? దర్యాప్తు సంస్థలన్నీ వాళ్ళ మోదీ జోబులో సంస్థలే కదా, మరి ఎందుకు వాటి ద్వారా విచారణకు ఎందుకు ఆదేశించలేదు? అంటే కేవలం మోదీ ఆరోపణలకే పరిమితం అవుతున్నాడు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాళేశ్వరం ఏటీఎంగా మారిందనే ఆరోపణలు చేసినప్పుడు కూడా కాళేశ్వరం మీద ఏ ఒక్క ఎంక్వైరీ సిబిఐ కానీ ఈడీ కానీ రంగంలో దించకుండా, ఏ ఒక్క ఎంక్వైరీ చేయకుండా ఆయన అప్పట్లో కేవలం రాజకీయ విమర్శలు చేయటం, మోడీ స్థాయి వ్యక్తులు కూడా కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఇవాళ దేశంలో చేస్తున్నారు అంటే ప్రజలందరూ నవ్వుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇవాళ తెలంగాణకు వచ్చి ఆయన ఏం చేశాడో చెప్పకుండా, ఏం చేస్తారో చెప్పకుండా అనేక హామీలు ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. అది రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నుంచి మొదలుకుంటే, బయ్యారం ముక్కుదాని నుంచి మొదలుకుంటే అనేక హామీలు తెలంగాణ విభజన హామీ చట్టాలన్నింటినీ కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటి కోసమే ఇవాళ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా గాడిద గుడ్డు తెలంగాణకు ఇచ్చారు నరేంద్ర మోదీ, బీజేపీ ప్రభుత్వం అంటూ కూడా ఎద్దేవా చేస్తున్నటువంటి సందర్భంగా దానికి వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి నరేంద్ర మోదీ ఇవాళ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారంటూ కూడా రేవంత్ రెడ్డి పైన ఇవాళ విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుంటే మరి రేవంత్ రెడ్డి నిజంగానే వసూలు చేస్తుంటే నరేంద్ర మోదీ ఇవాళ ఏం చేస్తున్నారు కేంద్రంలో ప్రధానిగా? మరియు కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా మీద చేసినటువంటి ఫేక్ వీడియోని మార్ఫింగ్ చేశారని కేసు కట్టినటువంటి నరేంద్ర మోదీ దాన్ని ఎంతటి వాళ్ళైనా దాని వెనకాల ఉన్నటువంటి వాళ్ళని శిక్షిస్తాము, అసలు వదిలిపెట్టేది లేదని అమిత్ షా స్వయంగా చెప్పినటువంటి నేపథ్యంలో కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా మరి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేసి ఇక్కడి నుంచి కేంద్రానికి తరలిస్తుంటే మరి కేంద్రం ఏం చేస్తోంది? వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? పోలీస్ శాఖ ఏం చేస్తుంది? డబ్బు తరలుతుంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చేస్తోంది? వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కదా నరేంద్ర మోదీ. మరి ఇప్పుడు కేటీఆర్ చేసినటువంటి ట్వీట్స్కి నరేంద్ర మోదీ స్పందిస్తారా? ఆర్ఆర్ ట్యాక్స్ అంటూ బట్టగాల్సి రేవంత్ రెడ్డి మీద మీదేసి కేవలం ఓట్లు దండుకునే పరిస్థితులు ఇవాళ మోడీ బీజేపీ ప్రభుత్వం ఉంటే మరి కేటీఆర్ చేసినటువంటి ట్వీట్కి సమాధానం ఉందా బీజేపీ దగ్గర? చూద్దాం మరి స్పందిస్తారా లేదు. మీరు కూడా ఈ ఆర్ఆర్ ట్యాక్స్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.